నమస్తే అండి. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో మహాయుతి భారీ విజయం దిశగా దూసుకుపోతుంది. బీజేపీ కూటమి అధికారం చేపట్టడం దాదాపు ఖరారైనట్టే. అనూహ్యంగా 220 సీట్ల వరకు ఆధిక్యం కనబడుతుంది. కాంగ్రెస్ కూటమికి భారీ షాక్ అని తగిలిందని చెప్పొచ్చు. ఇదే సమయంలో బీజేపీకి మద్దతుగా AP deputy CM Pawan Kalyan ప్రచారం చేసిన ప్రాంతాల్లో ఫలితాలపైన ఆసక్తి కనిపిస్తుంది. పవన్ ప్రచారం చేసినటువంటి నియోజకవర్గాల్లో బీజేపీకి ఆధిక్యత కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ట్రెండ్ ఉండడంతో బీజేపీ నేతలు ఆ ప్రాంతాల్లో ఫలితాల సరళిపైన లెక్కలు మొదలుపెట్టారు. కొత్తగా బీజేపీ నాయకత్వంలోని కూటమి కొలువు తీరనుంది. మహారాష్ట్ర ప్రజలు ఏకపక్షంగా బీజేపీ కూటమికే మద్దతు ప్రకటించారు. అనూహ్యంగా బీజేపీకి సింగిల్గా 120 సీట్ల వరకు కూడా గెలుపు ఖాయంగా కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వానికి ఏర్పాటు చేయాల్సినటువంటి ఆ 145 సీట్ల కంటే ఎక్కువ స్థానాల్లో విజయం దిశగా 220 స్థానాల వరకు కూడా విజయం దిశగా దూసుకుపోతుంది బీజేపీ కూటమి. మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం వేళ బీజేపీ ఏ ఒక్క అవకాశం కూడా వదులుకోలేదు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏపీ డిప్యూటీ సీఎం పవన్కి ప్రచారం పవన్ చేత చేయించింది. దానిలో భాగంగా పూణే, బల్లాపూర్, షోలాపూర్, డెత్లూర్, లాతూర్లలో పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం చేశారు. కాగా పవన్ ప్రచారం చేసినటువంటి పూణే, బల్లాపూర్, షోలాపూర్లలో బీజేపీ కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. అయితే డెత్లూర్, లాతూర్లలో మాత్రం ఇప్పటి వరకు హోరాహోరీగా ఎన్నికల సరళి, ఫలితాల సరళి కనిపిస్తోంది. అయితే బీజేపీకి మహారాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి మద్దతు కనిపించింది. మహాయుతి ఇచ్చినటువంటి హామీలు ప్రజల్లోనికి వెళ్ళాయి. మోదీతో సహా బీజేపీ నేతలు, ముఖ్య నేతలు ఎంవీఏ వైఫల్యాలను ప్రస్తావిస్తూ ప్రచారం చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కూటమి విజయం సాధించగా ప్రత్యేకించి పవన్ ప్రచారం చేసినటువంటి ప్రాంతాలపైన చర్చ నడుస్తుంది. పవన్ ప్రచారంలో ఛత్రపతి శివాజీ ప్రస్తావన, సనాతన ధర్మము, ఎంఐఎంపై విమర్శలు ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయని చెప్పొచ్చు. అయితే పవన్ ప్రచారం ఎంతవరకు విజయానికి భాగమైంది అనే దానిపైన జనసేనలో కూడా ఆత్రం కనిపిస్తుంది. నమస్తే.